తనువు కై లవ్ స్టోరీ, మంచి ప్రేమ కథ, చాలా బాగుంటుంది. చూసిన తక్షణం ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? అంతలోనే గాలికి వచ్చి పడుతున్నట్టుగా అశ్వత్థామ అంజలి గారు విగ్రహాల మెడలో ఉన్న పూలమాలలో నుంచి కొన్ని పూలు వాళ్ళిద్దరి మీద పడుతూ ఉంటాయి. ఆ ఇద్దరిని ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. పూలు మీద పడిన స్మరతో ఆ అమ్మాయి తలను పైకి ఎత్తి ఆ విగ్రహాల వైపు తీక్షంగా చూస్తూ ఆగిపోతుంది. ఆ క్షణం తన మనసులోన చిన్న అలజడి, ఎందుకంటే తను చూస్తుంది తన తల్లిదండ్రుల విగ్రహాలే అని తనకు తెలియదు. అలా కొద్దిసేపు తర్వాత ఆటోమేటిక్గా తన చూపు ఎదురుగా కూర్చున్న కళ్యాణి వైపుకి వెళ్తుంది. కళ్యాణిని చూడగానే మళ్ళీ తన మనసులో అలజడి మొదలవుతుంది. కళ్యాణ్ కళ్ళల్లోకి ఇలా కొన్ని సెకండ్స్ తర్వాత కళ్యాణ్ తన చూపుని మారుస్తూ తన నడుము మీదకు తీసుకెళ్ళేసరికి లేత గులాబీ రంగులో కనిపిస్తున్న తన పెదాలు ఆ చూపుని కట్టిపడేస్తాయి. ఆ పెదాలను కొరుక్కు తినేలా చూస్తుంటాడు. గాలికి తన చెక్కిళ్ళ మీద పడుతున్న వెంట్రుకలతో ఆ పెదవుల నుండి కష్టంగా చూపు తిప్పుకొని అందమైన తిరిగిన కన్నుబొమ్మల రేకులా మధ్యలో బిందులా కనిపిస్తున్న చిన్న స్టిక్కరు, దాని కింద చిన్నగా అడ్డులైనులో కనిపిస్తున్న చందనపు బొట్టు, ఇలా తన ముఖములో ఒదిగి ఉన్న ప్రతి అందాన్ని అలాగే చూస్తుండిపోతాడు. అంతలోనే గాలికి వచ్చి పడుతున్నట్టుగా అశ్వత్థామ అంజలి గార్ల విగ్రహాల మెడలో ఉన్న పూలమాలలో నుంచి కొన్ని పూలు వాళ్ళిద్దరి మీద పడుతూ ఆ ఇద్దరిని ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. పూలు మీద పడిన స్మరణతో ఆ అమ్మాయి తలను పైకి ఎత్తి ఆ విగ్రహాల వైపు తీక్షంగా చూస్తూ ఆగిపోతుంది. ఆ క్షణం తన మనసులో చిన్న అలజడి, ఎందుకంటే తను చూస్తుంది తన తల్లిదండ్రుల విగ్రహమే అని తనకు తెలియదు. అలా కొద్దిసేపు తర్వాత ఆటోమేటిక్గా తన చూపు ఎదురుగా కూర్చున్న కళ్యాణి వైపుకి వెళ్తుంది. కళ్యాణిని చూడగానే మళ్ళీ తన మనసులో అలజడి మొదలవుతుంది.
కళ్యాణ్ కళ్ళల్లోకి అంతే చూస్తుండిపోతుంది. కళ్యాణ్ కూడా తన చూపుల్లోకి చూపులు కలుపుతూ చూస్తుండిపోతాడు. ఇలా కొన్ని సెకండ్స్ ఇద్దరూ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ఒకరినొకరు చూస్తుండిపోతారు. ఇంతలో గాలి వీచడం తగ్గిపోయి దీపం స్థిమితంగా వెలుగుతుంటుంది. ఆ అమ్మాయి తన చేతులు కళ్యాణి చేతుల మీద ఉండటం గమనించి ఇబ్బంది పడుతూ తన చేతులను వెనక్కి తీసుకుంటుంది. ఆ క్రమంలో ఎద మీద ఉన్న తన పమిటి కొంగు జారిపోబోతుంటుంది. దానితో ఆ అందాలని చూడకుండా మిస్ అయ్యాను అనే భావం చికాగ్గా కళ్యాణి ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆ అమ్మాయి కళ్యాణిని కోపంగా చూసి లేచి నిలబడుతుంది. ఇప్పుడు కళ్యాణికి తను ఇంకా అందంగా, తన అందానికి తగ్గ పొడుగుతో కనిపిస్తూ సన్నంగా వంపు సొంపులు తిరిగిన తన శరీర సౌష్ఠవాన్ని వ్యామోహంతో తదేకంగా చూస్తూ నిలబడతాడు. సురకత్తుల్లా గుచ్చుకుంటున్న అతని చూపులకు ఆ అమ్మాయి తట్టుకోలేక అతని కోపంతో చూసి తిరిగి ఆ విగ్రహాల వైపు చూసి వారు తన తల్లిదండ్రులు అని తెలియకపోయినా వారికి సగౌరవంగా మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కరించి తనని అంతే చూస్తున్న కళ్యాణ్ని ఈ ఇయర్ ఈరోజే కాలేజీలో జాయిన్ అయ్యాను అని తనని తానే పరిచయం చేసుకుంటుంది. ఆ అమ్మాయి మైథిలిని రిసీవ్ చేసుకుని మేము కూడా MBA first year అని వాళ్ళ పేర్లు చెప్తూ పరిచయం చేసుకుంటారు. ఇప్పటి వరకు కళ్యాణ్ ఒక్కడే తనని అలా చూశాడంటే.
పొరపాటే. కళ్యాణికి కాస్త దూరంలో ఉన్న అబ్బాయిలు కూడా మైథిలిని చూసి నోరెళ్ళబెడుతూ, ఏముందిరా అమ్మాయి అప్సరాసే, మన కాలేజీకి వచ్చినట్టుగా ఉంది. తన పర్సనాలిటీని చూస్తుంటే చూపుని మార్చాలనిపించటం లేదు. మనం ట్రై చేస్తే పడుతుందంటావా అని మాట్లాడుకుంటుంటే ముక్కు మీద కోపం ఉన్న కళ్యాణ్ ఆ మాటల్ని విని సహించలేక వాళ్ళ వైపు కోపంతో ఒక లుక్ ఇస్తాడు. అందులో ఒక అబ్బాయి కళ్యాణ్ కోపాన్ని చూసి భయపడుతూ, ఒరేయ్ కళ్యాణ్ మనవైపే కోపంగా చూస్తున్నాడు, వెళ్దాం పదండి అని కళ్యాణికి భయపడి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. కళ్యాణ్ తర్వాత మైథిలిని అలాగా చూస్తూ తన దగ్గరికి వెళ్ళి తన పక్కన ఉన్న అమ్మాయిల వైపు కోపంతో ఒక లుక్ ఇస్తాడు. ఆ అమ్మాయిలకు ఆ చూపులో ఉన్న భావం అర్థమై కళ్యాణికి భయపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ అమ్మాయిలు అలా సడన్గా వెళ్ళిపోవటం మైథిలికి ఆశ్చర్యంగా కనిపించి సడన్గా పక్కకి తిరిగేసరికి కళ్యాణ్ కనిపిస్తాడు. అప్పటికే కళ్యాణి తనని మళ్ళీ సురకొత్తుల్లా చూడటం మొదలు పెడతాడు. మైథిలి ఆ చూపులకు భయంతో ఇబ్బంది పడుతూ ఎదమీదున్న వాణిని సరిచేసుకుంటుంది. కళ్యాణ్ మైథిలిని సూటిగా చూస్తూ నీ తనువు కావాలి అంటాడు. మైథిలికి ఆ మాటల్లో ఉన్న భావం అర్థమై అర్థం కాకున్నట్టుగా చూస్తూ వాట్ అంటుంది. కళ్యాణ్ పొగరుగా చిన్న నవ్వు నవ్వి తన తనువుకై కోరికతో చూస్తూ నువ్వు నా దగ్గర పడుకోవటానికి ఎంత డబ్బు కావాలి అని సూటిగా అడుగుతాడు. ఇక్కడికి ఫస్ట్ పార్ట్ అయితే అయ్యింది, ఒకటో భాగం. రెండో భాగం కావాలి అనుకుంటే మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ స్టోరీ ఫుల్ వాచ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా ఉన్నాయన్నమాట, చాలా పెద్ద స్టోరీ. అసలు వీళ్ళిద్దరూ మేనత్త మేనమామ పిల్లలు, చాలా బాగుంటుంది. ఈ స్టోరీ అయితే తప్పకుండా చేసి లైక్ చేయండి.
మీరు ఎంత సబ్స్క్రైబ్ వస్తారో, ఎన్ని లైక్లు వస్తాయో దాన్ని పట్టించి నేను సెకండ్ పార్ట్ అయితే మొదలు పెడతాను. Okay friends, thank you for watching.